హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం మట్టి అంతా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, టబ్స్ అవన్నీ కూడా వాటి ప్లేసుల్లో అయితే పెట్టేస్తాను. 4 రోజుల నుంచి ఊరిస్తుంది వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని, కానీ అసలు రావట్లేదు. చిన్న చిన్న చినుకులు పడి ఆగిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా అసలు ఉరుముతుంది ఇష్టం వచ్చినట్టు, కానీ కొంచెం కూడా వర్షం అనేది లేదు. మీకు చూపిస్తాను చూడండి, మేఘాలు అనేవి ఎలా ఉన్నాయో చూడండి. చాలా మబ్బు పట్టేసి చీకటిగా ఉంది, పెద్ద పెద్ద ఉరుములు సౌండ్స్ అయితే వస్తున్నాయి, కానీ వర్షం మాత్రం పడట్లేదు. రోజు అంటుంది నేను వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని, కానీ చిన్న చిన్న చినుకులతో ఆగిపోతుంది. మా అమ్మాయి కూడా అంటుంది, మమ్మీ భారీ వర్షాలు అన్నారు, కనీసం 2-3 చినుకులు కూడా పడట్లేదు ఏంటి మమ్మీ అని అడుగుతుంది. ఎనీవే, ఈ వర్షం వచ్చినా రాకపోయినా మనం అయితే మొక్కలు పెట్టేసుకుందాము. టబ్స్ అన్నీ పెట్టాను కాబట్టి వాటి ప్లేసెస్లో అయితే వాటిని సెట్ చేసేస్తాను. అలానే కొన్ని మొక్కలకి కొంచెం ఏమంటారు పిండి నల్లి అవన్నీ అటాక్ అయ్యాయి. ఆ మొక్కలు ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది. అట్లనే ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేశాను. వర్షం పడితే మళ్ళీ అంతా డస్ట్ అయిపోయి వాటర్ వాటర్గా ఉండకూడదు అని చెప్పేసి. అవన్నీ చూసే ముందు మీలో ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ చూడండి, ఈ మొక్క ఉమ్మెత్త అనమాట, నల్ల ఉమ్మెత్త డబల్ షేడ్ వచ్చే మొక్క అనమాట ఇది. చాలా కొమ్మలు అయితే తీసేసాను, ఇంకా కొత్త కొమ్మలు వస్తే ఉంచాను అనమాట. దానికైతే పిండి నల్లి అనేది చూడండి ఎంత విపరీతంగా అయితే పట్టేసిందో, చిన్న చిన్నవి కూడా ఖాళీ లేకుండా పట్టిందనమాట. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, ఇది ఏం చేసినా కూడా మనకి పోదు. అలాంటప్పుడు ఇలా కొమ్మల్ని విరిచేసి బయట పారేయాలి. చూడండి అసలు ఎంతలా పట్టేసిందో, చాలా ఉంది అనమాట. చూడడానికి <laughs> చాలా ఏదోలా అనిపిస్తుంది గలీజ్గా. తీసైతే దీన్ని వెంటనే అయితే బయట పారేస్తాను. అండ్ ఇంకా ఏమన్నా ఉందేమో చెక్ చేద్దాం. చూడండి ఎక్కడా కూడా ఇంకా కనిపించట్లేదు. 1-2 ఫ్లవర్ ఆకులు వెనకాలే ఉంటుందండి ఇది. దాన్ని మనం చెక్ చేసుకుని ఎప్పటికప్పుడే తీసేస్తూ ఉండాలి. ఇక్కడ కూడా ఈ ఆకుకున్నట్టుంది, ఇక చిన్నగా స్టార్ట్ అయింది. ఈ ఆకును కూడా తీస్తా చూడండి, చిన్న చిన్నగా వస్తాయి, కనిపించదు. అప్పటికి చాలా ఆకులకు వస్తే నేను తీసి కొమ్మలన్నీ కూడా తెంపి బయట పారేసాను, అయినా కూడా మళ్ళీ ఇంకా అయితే వస్తుంది. యాక్చువల్లీ మొక్క అయిపోయిందనమాట, తీసేయాలి. చాలా మొండిగా మొక్క అయిపోతుంది పెద్దగాను. కుండీలో అంత మొండి మొక్క ఉండడం వేస్ట్ అనమాట. ఫ్రూట్స్ కాకుండా వేరే ఇంకేదైనా తీసేసి కిందకైతే విసిరేస్తున్నాను రోడ్డు మీదకి. ఓకే చూడండి, వీటన్నిటికి కూడా వస్తుంది. యా, ఇక్కడ ఇంకొక ఆకు కూడా ఉంది చూడండి.
ఎలా ఉందో. చీమలు పాకుతున్నాయంటేనే మనకు అర్థమైపోతుంది. అట్లానే ఇక్కడ ఇంకొక మొక్క చూపిస్తాను మీకు. ఇది వాటర్ మిలాన్ ప్లాంట్ అండి. ఎల్లో వాటర్ మిలాన్ సీడ్స్ వేస్తే మొక్క అయితే వచ్చింది. ఫ్లవర్స్ అనేవి వస్తున్నాయి కానీ ఇక్కడ కూడా అదే మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే రాలేదు. ఒకే ఒక్క ఫ్లవర్ వస్తే దాన్ని నేను పాలినేషన్ చేశాను, కానీ మరి పాలినేషన్ అయ్యిందో లేదో తెలియదు. ఇదైతే అలా చిన్నగానే ఉంది. ఇక్కడ చూద్దాం ఏమైనా పెద్దదవుతుందేమో, ఇంకెక్కడైనా ఫీమేల్ వస్తాయేమో అని వెయిట్ చేస్తున్నాను, వస్తే చూడాలి.
ఇక్కడ వచ్చేసి బకెట్స్ మనం మట్టి పెట్టుకున్నాం కదా, వాటి కోసం అని చెప్పేసి ఇక్కడ అక్కడక్కడ బాటిల్స్ అన్నీ, కర్రలు అన్నీ అవి ఇవి ఉన్నాయన్నమాట.
మట్టి నింపి పెట్టుకున్న టబ్స్ అయితే దీనిలో పెట్టేసుకుందాం. ఇందులో ఉన్నవన్నీ అయితే తీసేస్తాను బయటికి.
వాటన్నిటిని అయితే క్లీన్ చేసేసి ఆ ప్లేస్లో అయితే మనం మట్టి నింపి పెట్టుకున్న బకెట్స్ని అయితే ఇక్కడ అరేంజ్ చేసేసుకుందాం. ఇదైతే వచ్చేసి వాటర్ లిల్లీ అనమాట. ఒక చిన్న డబ్బాలో అయితే పెట్టాను, అంటే చిన్న మొక్క పెట్టాను. ఎదిగిన తర్వాత దాన్ని రీప్లాంట్ చేద్దాంలా అని చిన్న డబ్బాలో అయితే వేసి ఉంచేసాను. అదంతా కూడా క్లియర్ అయిపోయింది. ఈ టైంలోనే మనకి కొంచెం పని అనేది అయితే ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఆ మట్టిని మనం నింపుకోవడం కానీ, అవి మోసుకోవడం కానీ అన్నిటికీ కూడా ఇలా స్టార్టింగ్లో కొంచెం కష్టపడ్డామంటే తర్వాత మనం హెల్తీగా ఉన్న వెజిటేబుల్స్ని అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ టైంలో మనకి కష్టం ఏమీ కూడా గుర్తుండదు అనమాట. ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. వీటన్నిటిని కూడా అటు ఇటు అటు ఇటు పెడుతూ సెట్ చేస్తున్నాను డబ్బాలు అనేవి. ఎక్కడ కూడా మళ్ళీ ఎక్కడ వర్షం వస్తుందా అని చెప్పేసి మళ్ళీ ఫాస్ట్గా చేయడం అయితే చేస్తున్నాను. ఈ మట్టి ఎండబెట్టి కలిపి మట్టి కలుపుతున్నప్పటి నుంచి కూడా వర్షం పడతాను అంటూనే ఉంది, కానీ రావట్లేదు అనమాట. ఎందుకైనా మంచిదిలే అన్నట్టు స్పీడ్గానే వర్క్ అయితే అంతా చేసేసుకున్నాను. అలానే ఏ డబ్బాలో అంటే డబ్బా సైజుని బట్టి కూడా మనం మొక్కలు అనేవి అయితే పెట్టుకోవాలండి. ఇట్లా 10 లీటర్స్ బకెట్స్ ఉన్న వాటిలో వంగ మొక్కలు, మిర్చి మొక్కలు, టమాటా మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. మనం బీర మొక్కలు, పాదులు అలాంటివి ఏమన్నా వేస్తే కనుక అవి అంతగా హెల్తీగా రావు. స్టార్టింగ్లో 4-5 కాయలు వచ్చి ఆగిపోతుంది అనమాట, బలం సరిపోదు వాటికి. వేర్లు బాగా విస్తరించేలా ఉండాలంటే కనుక మనకి 100 రూపాయలు బ్లాక్వి టబ్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయితే బీర పాదులు అట్లానే సొరకాయ పాదులు అలాంటివి పెట్టుకోవాలి. ఈ 10 లీటర్స్ బకెట్లో కాకర పాదు పెట్టినా కూడా పర్వాలేదు, బాగానే వస్తాయి కాయలు అయితే.
చూడండి, ఈ బకెట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేశాను దగ్గర దగ్గరగా. మధ్యలో చిన్న చిన్న ప్లేసుల్లో చిన్న చిన్నవి ఏమైనా కుండీస్ ఉంటే మనం పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ వరకు ఇలా సర్దేశాను. ఇక్కడ కూడా ఈ టబ్స్ అన్నీ కూడా మార్చాలండి. ఇవన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. ఇదొక్క మొక్క తప్ప మిగిలినవన్నీ కూడా తీసి రీప్లేస్ చేసుకోవాలి. వీటి ప్లేస్లో మిగిలిన ఉన్న బకెట్స్ అయితే పెడతాను ఇక్కడ.
మళ్ళీ ఇక్కడ ఉన్న టబ్స్ అన్నీ కూడా తీసి పక్కకు పెట్టేస్తున్నానండి. వీటన్నిటిలో కూడా మనకి పాదులు పెట్టుకోవడానికి అనువుగా ఉండే టబ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ మళ్ళీ రిపోర్ట్ చేసుకోవాలి, అదొక పని కూడా ఉంది మళ్ళీ నాకు. ఇప్పుడు వరకు చేసినవి సగం అయితే ఇంకా సగం పని అయితే ఉంది. ఇంకా కిచెన్ వేస్ట్ అయితే ఉంది, ఇంకొంచెం కౌడంగ్ కావాలి, అది కూడా తెచ్చుకుని రెండు కలిపి పెట్టాలి. మళ్ళీ టబ్స్లో ఉన్న మట్టి కూడా తీసి ఆరబెట్టుకోవాలి. ఆరబెడదామంటే ఎక్కడ వర్షం వస్తుందా అని చెప్పేసి అవి అలాగే ఉంచేసాను, మార్చడానికైతే కుదరలేదు. మళ్ళీ చూడాలి. డే టైం అయితే ఎండ బాగా వస్తుంది, కనీసం ఒక్కరోజు అయినా ఎండితే సరిపోతుంది అన్నట్టు ఆ మధ్యలో అయినా చెయ్యాలి. ఇంకా డే టైంలో చేసేసుకొని వాటిని కూడా రిపోర్ట్ అయితే చేసేస్తాను. ఇప్పటికే లేట్ అయింది. ఈ పాటికే మనం మొక్కలు అనేవి అయితే పెట్టేసుకోవాలి, విత్తనాలు అనేవి అవి ఎదుగుతూ ఉంటాయి. కానీ వర్షాలు లేకపోవడం వల్ల మొత్తం పనంతా కూడా లేట్ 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 అవుతుంది. లేదంటే పాటికి చక్కగా చిన్న చిన్న మొక్కలన్నీ వచ్చేసి చాలా హెల్తీగా కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడైతే ఇంకా ఈ ప్లేస్ అంతా కూడా ఎన్నైతే పడతాయో ఆ మొక్కలన్నీ కూడా అందులో అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఒక్క లైన్లోనే నాకు 6 బకెట్స్ అయితే కొత్తగా ఈ ప్లేస్లో అయితే పట్టేశాయి. టబ్స్ బకెట్స్ అన్నీ కలుపుకొని చక్కగా అరేంజ్ చేస్తాను. ఇటువైపు కూడా ఈ టబ్ అయితే మార్చాలన్నమాట. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ ప్లాంట్ అండి. రిపోర్ట్ చేసినప్పుడు ఎండలకి తట్టుకోలేక పాపం మొక్క అయితే చనిపోయింది, దాన్ని కూడా ఖాళీ చేసేయాలి. అలానే ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. వీటన్నిటి కూడా మనం రీప్లేస్ చేసుకోవాలి, కొత్త మొక్కలు అయితే ఈ ప్లేస్లో పెట్టేసుకోవాలి.
ఈరోజైతే వర్షం పడేలానే ఉంది. చూడండి కింద చుక్కలు పెద్ద పెద్దవి ఇక పడుతున్నాయి కదా. మరి పెద్ద వర్షమే పడుతుందేమో చూడాలి, ఎదురు చూస్తున్నాను అసలు ఎప్పటి నుంచో పెద్ద వర్షం పడాలి అని చెప్పేసి. ఇంకా కొంచెం పని ఉందనగా వర్షం అయితే పడుతుంది. చూడండి పైన డాబా అంతా తడుస్తుంది చినుకులతోటి, పెద్ద వర్షమే పడుతుంది. మనమైతే కిందకు వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు ఈ వర్షం వాటర్ని సేవ్ చేసుకోవడానికి బకెట్స్ అయితే పెడుతున్నాను, ఇక్కడ పెడతాను అనమాట. వర్షం వస్తుంది, నీళ్ళన్నీ ఈ టబ్స్లో పడతాయి. ఇది కూడా ఈ పైన ఉంది కదండి, దీని మీద పడే వర్షం అంతా కూడా వాటర్ కిందకు వస్తుంది అనమాట. అందులోకైతే వేస్తున్నాను, పెడతానన్నమాట. ఇక్కడ వాటర్ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎదురు చూస్తున్నందుకు వర్షం అయితే పడుతుంది. మీకు ఇది క్యాప్చర్ అవుతుందో లేదో తెలియట్లేదు. వర్షం అయితే మాత్రం స్టార్ట్ అయిపోయింది అనమాట. Very happy. త్వరగా నేలంతా చల్లబడి మొక్కలన్నీ హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. రోజు పైకి వచ్చి చూస్తుంటే పాపం అవి వాడిపోయి డల్లాగా అనిపిస్తున్నాయి. అందుకని ఇప్పటి నుంచి వర్షం పడాలి అనుకుంటుంటే ఇప్పటికైతే పడుతుంది మనకి. పెద్ద వర్షం పడాలని మీరు కూడా ప్రేయర్ అయితే చేయండి. ఓకేనా? Thank you, bye. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a next day. Thank you for watching.